హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి Pixpaq power. ఇది నేను నిన్నైతే అన్బాక్సింగ్ చేశాను. మీకు చిన్న డెమో కూడా ఇచ్చానండి. చాలా చక్కగా ఉందండి ఇదైతే, క్వాలిటీ చాలా బాగుంది. ఈ రోజు నేను ఫుల్ రివ్యూ అయితే ఇస్తాను. ఇక్కడ స్క్రీన్ టెస్ట్ చేసి అసలు మీరు ఇది తీసుకోవచ్చా లేదా మొత్తం విషయాలు ఈ వీడియోలో చెప్తానండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది ప్రతి మిడిల్ క్లాస్ వ్యక్తికి పనికొచ్చే ప్రొజెక్టర్ అండి. మనం ఇంతకుముందు చాలా చేసాం, అయితే ఇది మాత్రం ప్రత్యేకమండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను చెప్తాను మీకు అది ఎందుకు. ఇప్పుడైతే మనం దీనిలో అసలు ఏమేం ఫ్యూచర్స్ ఉన్నాయో ఒక్కసారి మనం ప్రొజెక్ట్ చేసి మీకు అంతా చెప్తాను. తర్వాత స్క్రీన్ టెస్ట్ కూడా చేద్దామండి. మీరైతే చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇది తీసుకోవాల్సిన ప్రొజెక్టర్ అండి, నేను చెప్పాననే కాదు. ఇంకా మీరు ఫర్దర్ గా వీడియోలు చూడండి, యూట్యూబ్ లో పెట్టే ఉన్నాయి. అన్ని కంపేర్ చేసుకుని మాత్రమే మీరు తీసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాం. క్వాలిటీ పరంగా కానీ, ఫ్యూచర్స్ పరంగా కానీ, లేకపోతే ఏ విధంగా చూసినా చాలా చక్కగా ఉంటున్నాయండి. తరువాత ఫ్యూచర్ లో ఏదో కాంప్లికేషన్స్ వస్తూనే ఉంటాయి, ప్రతి ప్రాజెక్ట్ కి వస్తుందండి. మనమైతే ఇప్పుడు మనం ఇక్కడ చూసిన దాన్ని బట్టి ఇది బాగుందా లేదా అనే విషయాన్ని అయితే చెప్పగలను. ఫర్దర్ గా వచ్చే కాంప్లికేషన్స్ అయితే మనం చెప్పలేమండి. ఇప్పుడైతే ఆన్ చేస్తున్నాను చూడండి. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బ్రైట్ గా ఉందో చూడండి, ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. మీకు ఇక్కడంతా ఎలా క్లియర్ గా కనిపిస్తుందో చూశారు కదా. ఈ పిక్చర్స్ అన్ని మీకు ఎంత క్లారిటీగా కనిపిస్తున్నాయో ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనం దీనిలో ఫీచర్స్ అన్ని ఒకసారి చూసేద్దామండి. ఇదిగోనండి, ఇక్కడైతే క్లౌడ్ అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ కనిపిస్తున్నాయి చూసారా. ఇక్కడ ఈ సెట్టింగ్స్ లో పిక్చర్, సౌండ్, నెట్వర్క్, బ్లూటూత్ ఇవైతే ఉన్నాయండి. మనమైతే ఈ సెట్టింగ్స్ లోకి వెళ్దాం. ఇక్కడ నెట్వర్క్ అని కనిపిస్తుంది కదా, ఈ నెట్వర్క్ లో ఇక్కడ మనం వైఫై కనెక్ట్ అవ్వచ్చు, ఇక్కడ బ్లూటూత్ కనెక్ట్ అవ్వచ్చు, అలాగే ఇక్కడ HDMI arc కూడా కనెక్ట్ అవ్వచ్చు అండి. ఈ సిఈసి ఆఫ్ చేస్తే ఆర్క్ ఆన్ లో ఉంటుంది, ఇది ఆన్ చేస్తే ఆర్క్ అయితే ఆగిపోతుంది. ఇప్పుడైతే మనం పిక్చర్ లోకి వెళ్దాం. ఈ పిక్చర్ లో ఇక్కడ చూడండి, ఇవిగానండి ఇక్కడ మనకి standard, softness, dynamic, energy saving, vivid, అలాగే యూజర్ ఉంది. ఇక్కడ పైన ఇవన్నీ డిఫాల్ట్ అండి. ఈ యూజర్ ఉంది చూసారా, ఇది మాత్రం మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్రైట్నెస్ కానీ, కాంట్రాస్ట్ కానీ, షటరేషన్ కానీ, షార్ప్నెస్ కానీ, కలర్ కానీ మనమైతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి మనకి కావాల్సిన విధంగా. ఇక్కడ ఐ ప్రొటెక్షన్ ఉంది, ఇది ఆన్ చేసుకుంటే ఇదిగోనండి ఇలా చేంజ్ అయిపోతుంది అనమాట. మనకి కంటికైతే సేఫ్ ఉంటుంది. మనమైతే ఇప్పుడు ప్రస్తుతం కాదు, ఇది ఆఫ్లో పెట్టుకుందాం. ఓకే, ఇంకా మనం సౌండ్లోకి వెళ్దాం. ఇక్కడ సౌండ్ బ్యాలెన్స్ అని ఉంది కదా, ఈ బ్యాలెన్స్లో చూడండి ఇక్కడ లెఫ్టా రైటా ఎటు ఎక్కువ కావాలో మనం అక్కడ పెట్టుకోవచ్చు. అయితే మనకు అవసరం లేదండి, ఎందుకంటే మనకు సెంటర్లో ఉంటేనే కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత యూజర్ అంటే ఇందాక చెప్పాను కదా మీకు, మనకి ఎలా కావాలంటే అలా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఈక్వలైజర్ మీకు తెలుసు, ఇక్కడైతే మనం చేంజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆటో స్పీకర్ అండి, మనం దేనికి కనెక్ట్ చేస్తే అదైతే కనెక్ట్ అవుతుంది. ఇక్కడ ఫార్మెట్స్ అండి, ఇవన్నీ ఓకే. ఆ తర్వాత లెన్స్కి వెళ్దాం. ఇక్కడ చూశారు కదా, ఫ్రంట్ రేరు, సీలింగ్, అలాగే సీలింగ్ రేర్ ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ కీ స్టోన్ కరెక్షన్ ఉంది చూడండి కింద శాంతం. ఓకే, ఇక్కడైతే auto key stone correction on చేసుకుంటే ఆటోమేటిక్గా అయితే సెట్ అవుతుంది. ఇక్కడ 4 కరెక్షన్ ఉంది కదా, ఇదైతే మనం 4 కార్నర్లు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ రీసెట్ కొట్టేస్తే మామూలుగా డిఫాల్ట్కి అయితే వెళ్ళిపోతుందండి. ఇక్కడ డిజిటల్ జూమ్ ఉంది చూశారు కదా, ఈ జూమ్లోకి వెళ్తే మనం ఈ స్క్రీన్ని ఇదిగోనండి ఇలా తగ్గించుకోవచ్చు. చూశారు కదా, 50% వరకు అయితే తగ్గింది. ఆ తర్వాత 100% వరకు అయితే మనం ఇలా పెంచుకోవచ్చండి. ఇంకా బ్యాక్ వెళ్దాం. డివైస్ పర్ఫార్మెన్స్ ఉంది కదా, ఇక్కడ చూడండి లాంగ్వేజ్ మనం ఇంగ్లీష్లో ఇచ్చుకుంటాం, డేట్ అండ్ టైం, కీబోర్డ్, ఇక్కడ స్క్రీన్ సేవర్, స్లీప్ టైం, ఇక్కడ అబౌట్ ఒకసారి చూద్దాం. డివైస్ ఇన్ఫర్మేషన్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి. ఇక్కడ మోడల్ నెంబర్ కానీ ఆండ్రాయిడ్ 13 అండి ఇక్కడ కనిపిస్తుంది. 1 GB RAM అలాగే 8 GB ROM ఇక్కడ కనిపిస్తుంది చూసారా. ఈ విషయాలన్నీ ఇక్కడ ఉంటాయండి. మనకి ఈ ప్రొజెక్టర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడైతే ఉంటుంది. ఆ తర్వాత లీగల్ ఇన్ఫర్మేషన్, ఫ్యాక్టరీ సెట్టింగ్ ఇవన్నీ మనకి ఓకేనండి, తెలిసిన విషయాలే. ఇక్కడైతే మన ఫోన్తో క్యాష్ చేసుకోవచ్చు. మెనూ టైమర్కి వెళ్దామండి. మనం మెనూ ఆన్ చేసినప్పుడు టైం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ పవర్ డెస్క్టాప్ ఉంది, ఇది చూశారు కదా, హోము, మెమొరీ.
ఇంకా మనం బ్యాక్ వెళ్తే ఇక్కడ యాప్ సెట్టింగ్ ఉంది. ఈ యాప్ సెట్టింగ్లో ఏమి లేదండి, recent apps, view all apps అని మనకి కనిపిస్తాయి. ఆ తర్వాత సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ అని చూసారా, ఇది అవసరం లేదండి, ఎందుకంటే ఇప్పుడు మనకి లేటెస్టే ఉంటుంది, మనకి ఇప్పుడైతే అవసరం లేదు. ఇంతేనండి. ఇంకా మనం బ్యాక్ వెళ్ళిపోతే ఈ సెట్టింగ్స్ తర్వాత ఇక్కడ సోర్సులు ఉన్నాయి చూడండి. ఇక్కడ పైన మనకి HDMI connect అవ్వచ్చు, అలాగే టీవీ, ఇక్కడ ఫాస్ట్ ఛానల్స్ అండి. ఆ తర్వాత మొత్తం మన యాప్స్ అన్నీ కనిపిస్తాయి. ఆ తర్వాత సెర్చ్, తర్వాత Netflix, YouTube, Prime, Hotstar, MX Player, Sony, Zee5, library, apps, files, TV casting, అలాగే బ్లూటూత్ కనెక్ట్ మన స్పీకర్స్ కండి. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఫైల్స్ కనిపిస్తుంది కదా, దీనిలోకి వెళ్తే మనం మన పెన్ డ్రైవ్ అయితే కనెక్ట్ చేసుకోవచ్చండి, హార్డ్ డిస్క్ కానీ పెన్ డ్రైవ్ కానీ. ఓకే, పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసి మీకు చూపిస్తాను, హార్డ్ డిస్క్ కూడా కనెక్ట్ చేసి చూపిస్తాను తర్వాత. ఇప్పుడైతే మనం యూట్యూబ్లోకి వెళ్దామండి. ఇదిగోనండి, మన నెట్వర్క్ అయితే కనెక్ట్ అయింది. ఇంకా బ్యాక్ వెళ్దాం. బ్యాక్ వెళ్ళి యూట్యూబ్ అయితే ఆన్ చేద్దామండి. ఓకే, యూట్యూబ్ అయితే ఆన్ చేశాను. చాలా బాగుందండి. ఈ వీడియో అయితే మనం ప్లే చేసి చూద్దాం. 4K support చేస్తుందో లేదో చూద్దామండి. నెంబర్ 1గా ఉందండి, క్వాలిటీ అయితే అదిరిపోయింది. వేరే లెవెల్ అండి, వేరే లెవెల్. నిజంగా ఇది వేరే లెవెల్ క్వాలిటీ అండి. లేదండి, 1080 6HZ వరకు అయితే ఇది సపోర్ట్ చేస్తుంది. అదిగోనండి, 4K అయితే మనకి చూపించడం లేదు. దీనిలో ఉన్న సిస్టమ్ అయితే మనకి 1080 వరకే సపోర్ట్ చేస్తుంది. ఓకేనండి, ఇప్పుడైతే మనం HDR support చేస్తుందో లేదో చూద్దాం. యూట్యూబ్లో డైరెక్ట్గా HDR support చేస్తుందో లేదో ఒకసారి చూద్దామండి. ఓకే, ఇక్కడ స్టాప్ చేద్దాం. ఇక్కడ స్టాప్ చేసి మనకి అసలు HDR work చేస్తుందో లేదో దీంట్లో చూద్దామండి. ఓకే, ఇక్కడ చూడండి, మనకి 720లో మాత్రమే HDR అయితే ఇక్కడ సపోర్ట్ చేస్తుంది. 1080 ప్లేలో అయితే ఇక్కడ సపోర్ట్ చేయడం లేదు. ఇక్కడ నేను మీడియా బాక్స్ కనెక్ట్ చేశాను చూడండి, T9 box. ఇదైతే 4K support చేస్తుందో లేదో చూద్దాం.
ఓకే, ఇప్పుడు ఇది 4K support చేస్తుందో లేదో ఒకసారి చూద్దామండి. ఇప్పుడైతే 1080 నడుస్తుంది 60 Hz వరకు. అయితే మనకి 4K support చేస్తుందో లేదో ఒకసారి చూద్దాం. ఓకే, సపోర్ట్ చేస్తుందండి. ఎక్స్టర్నల్ ఆండ్రాయిడ్ డివైస్ పెడితే ఇది 4K అయితే సపోర్ట్ చేస్తుంది. ఇదిగోనండి, ఇప్పుడు ఇక్కడ 10080 ఉంది, ఇక్కడ 2K, ఈ పైన 4K, 4K 6 Hz వరకు కూడా ఇది సపోర్ట్ చేస్తుందండి. మీకు జూమ్లో చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా ఉందో చూశారు కదా. క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి, నెంబర్ 1. ఓకేనండి, నేనైతే ఫైర్ స్టిక్ కనెక్ట్ చేశాను. ఇక్కడ USB కూడా కనెక్ట్ చేశానండి. నేను ఎక్స్ట్రా డివైస్ ఏం యూజ్ చేయలేదు, USB కూడా దీనికే పెట్టేశాను. ఓకే, ఇప్పుడైతే మనం దీని పర్ఫార్మెన్స్ చూద్దాం. ఓకేనండి, నేనైతే HDMI on చేస్తున్నాను. లైట్ అయితే తీసేద్దాం. ఫైర్ స్టిక్ మనకి ఆన్ అయిపోయిందండి. యూట్యూబ్లో ఒక వీడియో ప్లే చేద్దాం. వెంటనే అయితే ఇది అందుకుంది. 4K support చేస్తుందో లేదో చూద్దామండి.
Yes, First Energy Manager Plus AC.
ఏం క్వాలిటీ సార్, ఏం క్వాలిటీ సార్, అబ్బా ఏం అదిరిపోతుంది సార్. క్వాలిటీ మాత్రం నెంబర్ 1గా ఉందండి, మామూలుగా లేదండి బాబు క్వాలిటీ. ఇక్కడ స్టాప్ చేస్తున్నా సార్. ఓకేనండి, అక్కడైతే మనకి 1080 60 Hz అయితే మనకి నడుస్తుంది. చూద్దాం. ఇదిగోనండి, 1080 వరకే నడుస్తుంది, ఇది సపోర్ట్ చేస్తుంది. తర్వాత అయితే మనకి ఏ విధంగానూ 4K support చేయడం లేదు. ఇక్కడ చూడండి, దీనికి జియో హాట్స్టార్ డైరెక్ట్గా ఇచ్చాడండి, ఇన్బిల్ట్. మనం ఇక్కడ IPL మ్యాచ్లు అయితే డైరెక్ట్గా చూడొచ్చు. సూపర్ సూపర్, డైరెక్ట్గా మ్యాచ్లు చూడొచ్చండి దీనిలో. 1080 ఫుల్ HDలో అయితే మనం ఇక్కడ మ్యాచ్ ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనండి, ఇక్కడ చూడండి, 1 TB hard disk అయితే నేను కనెక్ట్ చేశాను. ఇప్పుడైతే మీకు ఒక వీడియో అయితే ప్లే చేసి చూపిస్తానండి, ఒక పాట అయితే చూపిస్తాను. వితౌట్ బ్లూటూత్తో చూపిస్తానండి, తర్వాత బ్లూటూత్తో కూడా కనెక్ట్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు మీరు చూసింది ఫుల్ HD కూడా కాదు, 1080 x 1080 అంటే ఫుల్ HD కంటే చాలా తక్కువ క్వాలిటీ అండి. ఇంచుమించు 720 క్వాలిటీతో సమానం అది. చూసారు కదా, అయినా సరే ఎంత క్వాలిటీగా వస్తుందో.
సేమ్ పాటను ప్లే చేస్తాను. అయితే ఇప్పుడు బ్లూటూత్ కనెక్ట్ చేసి ప్లే చేస్తానండి. చాలా మంది బ్లూటూత్ కనెక్ట్ చేస్తే అక్కడ వచ్చే వీడియోకి మన ఆడియోకి సింక్ అవట్లేదని చెప్తున్నారు. దీనిలో అసలు ఆ ప్రాబ్లమే లేదు. ఒకసారి చూడండి. 1 TB hard disk నుంచి అయితే నేను కనెక్ట్ చేశాను. ఓకేనండి, 1 TB hard తీసేసి 2 TB hard disk పెట్టాను. చూడండి, ఇక్కడ రీడ్ చేస్తుందో లేదో చూద్దాం. ఓకే, లైట్ అయితే తీసేద్దామండి. సపోర్ట్ చేస్తుందో లేదో చూద్దాం. ఓ my God, ఇక్కడ సపోర్ట్ చేస్తుందండి. చూడండి, 2 TB hard disk కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. మిరాకిల్ అని చెప్పుకోవాలండి. అసలు మామూలు విషయం లేదండి. దీనిలో 2 TB hard disk మనకి సపోర్ట్ చేయడం అంటే మాటలు కాదు. 2 TB hard disk అంటే 2000 GB అండి. ఒక వీడియో అయితే ప్లే చేసి చూద్దామండి, అసలు రన్ అవుతుందో లేదో. ఓ ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ నిజంగా.
శివప్రియం జగత్ప్రియం.
ఓ my God, చూశారు కదండి, 2 TB hard disk కూడా ఎంత చక్కగా రీడ్ చేస్తుందో. రీడ్ చేయడమే కాదు, అక్కడ ప్లే అవుతుందండి. ఇదైతే నిజంగా మిరాకిల్ అండి. ఇది చాలా చక్కగా ఉంది. 2 TB hard disk support చేయడం అంటే మాటలు కాదండి. ఓల్డ్ పిక్చర్లు కూడా ఎంత క్వాలిటీగా వస్తున్నాయో, ఇది 2 TB hard disk కూడా సపోర్ట్ చేయడం నిజంగా మిరాకిల్ అండి. అసలు దీని క్వాలిటీ మెస్మరైజ్ అండి, మెస్మరైజ్, అస్సలు మామూలుగా లేదు, మాటలే లేవు. ఓకే, చూసారు కదా, మనకిది 1080 60 Hz వరకు అయితేనే మనకి సపోర్ట్ చేస్తుందండి. 4K అయితే సపోర్ట్ చేయడం లేదు. నేను చూసారు కదా, మీడియా బాక్స్ కనెక్ట్ చేస్తే 4K support చేస్తుంది. 1080 క్వాలిటీ కూడా 4K వచ్చినట్టు వస్తుంది. చూడండి, మనకి 4Kతో పని లేదు, 4K వచ్చినట్టు వస్తుంది. ఇక్కడ చూడండి, కనిపిస్తుంది. నెంబర్ 1 అండి, ఆసమ్. ఏ క్లాస్ ఉందండి, అసలు ఏం చెప్పలేము దీని గురించి. చూశారు కదా, నేను చేసిన వీడియోనే కాదు, ఇంకా మీరు ఫర్దర్ గా ఎంక్వైరీ చేసుకోండి. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే అది మీ ఇష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేస్తున్నాం, చాలా చక్కగా ఉంటున్నాయి. ఫర్దర్ గా ఫ్యూచర్ లో వచ్చే కాంప్లికెంట్స్ మనం చెప్పలేమండి. ఇప్పుడైతే మాత్రం ఇది 13,000 రూపాయలు బెస్ట్ అంటే బెస్ట్ అండి, చాలా బెస్ట్. నాకైతే ఇది జాట్కో యువా గోప్రో కన్నా ఎలైట్ కన్నా కొంచెం బాగానే అనిపిస్తుంది, ఇంకా బాగున్నట్టు నాకైతే అనిపిస్తుందండి. మీరైతే చూశారు కదా, మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలీదు. ఇక్కడ మీరు చూసిన దీని పర్ఫార్మెన్స్ బట్టి మీరైతే ఒక అంచనాకు వచ్చి తీసుకోవాలా వద్దా అనేది నిర్ణయించుకోండి. చూశారు కదా, ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.